నేనైతే ఈరోజు అయితే పల్లీలు వేసి చిక్కుడుకాయ అయితే చేసిన అండి. ఒకసారి అయితే చూడండి కర్రీ ఎంత మంచిగా వచ్చిందో. కావాలంటే వీడియో మొత్తం చూసి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో.
హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? ఈరోజు అయితే నేనైతే చిక్కుడుకాయ కూర అయితే చేద్దామని అనుకుంటున్నా. ఇక మాకైతే ఒక కేజీ అయితే తీసుకొచ్చిన చిక్కుడుకాయ అయితే, అది మొత్తం ఒకటేసారి చేస్తే ఎక్కువ అవుతుంది అంటని కొంచెం ఇప్పుడు చేస్తున్నా, కొంచెం అయితే తీసి పెట్టిన తర్వాత చేసుకుందామని. ఇప్పుడైతే చిక్కుడుకాయనైతే వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇందులో ఎక్కువ గింజలు ఉంటే మంచిగా ఉంటుండే, కానీ కొన్ని కొన్ని ఉన్నాయి గింజలు, కొన్ని ఏమో పురుగులు వచ్చినాయి, అందుకే తక్కువ అనిపిస్తుంది కూరనే. అదే చిక్కుడుకాయ కూరనే ఎక్కువ అనిపిస్తుంది, గింజలు ఏమో తక్కువ అనిపిస్తున్నాయి. కూర అయితే ఈ స్టవ్ పైన అయితే ఉడకబెట్టినింటి, కర్రీ అయితే ఆడ బయట చేద్దామని ఉడికిపోయింది కూర అయితే. బయట అన్నం అయితే అయ్యింది. అన్నం అయినాక కట్టెలు అయితే వేసి వచ్చిన కూర చేద్దామని. చిక్కుడుకాయ అయితే ఉడకబెట్టిన దాంట్లోనే కూర అయితే చేస్తున్నా. అందులో వాటర్ ఉన్నట్లుండేమో, అదైతే కింద అయితే అడుగు పట్టినట్లు అయ్యి బ్లాక్ అయ్యింది. కొద్దిగా అయితే కూరకు సరిపడినంత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసుకున్నాక టమాటా కలేమాకు వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనియాలి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మనమైతే పసుపు అయితే వేసుకొని పసుపు అయితే వేసుకున్నాక మగ్గనిచ్చుకోవాలి. అల్లం పేస్ట్ అయితే వేయరాదండి. మేమైతే మా స్వామి అయితే మాలేసిండు కదా, అల్లం పేస్ట్ వేయరాదు, ఉల్లిపాయలు కూడా తినొద్దు మేమైతే. అందుకని అల్లం పేస్ట్ అయితే చిక్కుడుకాయలు అయితే ఏం వేస్తలేను. మీరు కావాలంటే వేసుకోండి, చిక్కుడుకాయకు టేస్ట్ వస్తుంది కాబట్టి అల్లం పేస్ట్ అయితే కన్ఫామ్గా ఉండాలి. మేమైతే మాలేసినందుకు వాడొద్దు కాబట్టి నేనైతే వేస్తలేను. మన టేస్ట్కు సరిపడినంత ఉప్పు వేసుకొని, ఉప్పు వేసుకున్న తర్వాత కారం అయితే వేసుకోవాలండి. కారం అయితే మనకు ఎంత కారం తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. మాదైతే కారం అయితే అంత ఏం లేదు, నార్మల్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసిన. పల్లీల పొడి వేస్తా కదా, కవర్ అవుతుంది అంటని కొంచెం కారం పొడి అయితే ఎక్కువనే వేసుకున్నా. మీరైతే టేస్ట్కి తగ్గట్లు కారం పొడి అయితే వేసుకోవాలి. కారం వేసినాక అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వాటరు అంత ఎక్కువ ఏం వేసుకోవద్దు, నార్మల్గా వేసుకోవాలి. ఎందుకంటే పల్లీల పొడి వేసేటప్పుడు మళ్ళీ మనం వాటర్ వేస్తాం కాబట్టి మళ్ళీ ఎక్కువ గ్రేవీ అవుతుంది. అందుకని చూసి అయితే నార్మల్గా వేసుకోవాలి వాటర్ అయితే. వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకొని 2 నిమిషాలు అయినాక ధనియా పౌడర్ అయితే వేసి కలుపుకోవాలండి. పల్లీలు అయితే మిక్సీ కట్టుకున్న పేస్ట్ లాగా అయితే. ఇప్పుడైతే కర్రీ అయితే ఉడికిపోయి ఉంటుంది. ఒక ధనియా పౌడర్ వేసినాక ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిచ్చిన. ఉడికినాక అయితే పల్లీల పొడి అయితే వేసుకుంటున్నా. కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా అయితే పట్టుకున్న పల్లీల పొడిని ఇప్పుడైతే వేసుకుంటున్న చిక్కుడుకాయల. పల్లీల పొడి వేస్తేనే టేస్ట్ వస్తుంది మంచిగా చిక్కుడుకాయకు. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకొని పల్లీల పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఇట్లా కారం అయితే వేసి చేసిన.
పల్లీలు వేసినాక ఒక 2 నిమిషాలు అయితే మంట పెట్టి ఇక దింపేసుకోవాలండి. ఎందుకంటే మంట ఎక్కువ పెట్టినామనుకో మాడిపోతుంది. ఫైనల్గా అయితే అయిపోయింది కూర అయితే.